నమస్తే అండి అందరికీ. మహేంద్ర XUV రెండు వేల పన్నెండు మోడలు, హర్యానా బండి అండి. ఇప్పుడు ఇది తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో ఉందండి. ఒకసారి వెహికల్ ఫుల్ చూపెడతాను, చూపెట్టి తర్వాత డీటెయిల్స్ చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది డబ్ల్యూ ఎయిట్ వెహికల్ మాత్రం నీట్గా ఉందండి. ఎగ్దాం సౌండ్ సుత చూడండి, చాలా సైలెంట్గా ఉంది. రూఫ్ అయినా కానీ ఎలాంటి రస్ట్ కానీ అలా డ్యామేజ్ కానీ నట్లు కానీ ఏవి లేవండి. ఇంజన్ చూసుకోవచ్చు, సైలెంట్గా అంటే నార్మల్ సౌండ్ ఉందండి. Left side pillar, right side pillar ఎలాంటిది యాక్సిడెంట్కి గురి కాలేదండి గురి కాలేదండి. చూసుకోవచ్చు బానట్ సూత, బానట్ చూసుకోవచ్చు, బానట్ పట్టి చూసుకోవచ్చు. కంపెనీ లోగన్స్ కంపెనీ స్టిక్కర్స్ ఉన్నాయండి. ఇంకా ఫ్రెండ్స్ వచ్చేసి ముంగట్ టైర్లు అండి, వందకు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి వెనకాలే. కంపెనీ గ్లాసే అండి, పన్నెండు మోడల్ చూసుకోవచ్చు. ఎలాంటి రస్ట్ అయితే లేదండి.
ఫ్రెండ్స్, రీడింగ్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఒక లక్ష పదకొండు వేల చిల్లర ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. ఏసీ రన్నింగ్ ఉందండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ దీనికి ఆరు ఉంటాయండి. రెండు ఇక్కడ అలా ఒకటి ఉంటుందండి. మూడు, నాలుగు, చూడండి ఐదు, ఆరు, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. వెనకాల సీట్లు అండి. చూడండి, కంపెనీ గ్లాస్ ఉందండి. రేర్ ఏసీ సుత వర్కింగ్లో ఉందండి. చూసుకోవచ్చు మీరు. స్టెప్పిన్ అండి. ఈ టైర్ నార్మల్ ఉందండి. ఇది పన్నెండు మోడల్ గ్లాస్ అండి. ఇది సుధా ఇది గ్లాస్ పన్నెండు మోడల్ అండి.
యాక్సిడెంట్ అయితే ఈ డోర్ మారితే ఈ పోతాయండి. మీరు వెహికల్స్ అయితే ఇది చూసుకోవచ్చు, బీడింగ్స్ ఇగ్గుకొని. యాక్సిడెంట్ అయితే పంచ్లు పోతాయి చూడండి. ఫ్రంట్ టైర్ అండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఫుల్ చూపెట్టడం జరిగిందండి. ఓకే, దీని డీటెయిల్స్లోకి వస్తే మహేంద్ర X U V five hundred W eight రెండు వేల పన్నెండు మోడల్ అండి. రీడింగ్ చూసుకుంటే ఒక లక్ష పదకొండు వేలు చిల్లర ఉందండి రీడింగు. ఆ ఇన్సూరెన్స్ అనేది ఉందండి. మేము మీకు ఎన్ఓసి ఇస్తాము. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా కానీ ఎన్ఓసి ఇస్తాము. మీరే ట్యాక్సీ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది హర్యానా బండి. ఓకే ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి చెప్తున్నాము మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మాట్లాడచ్చు. ఆరు ఎయిర్ బ్యాగ్స్ అండి, అలాయ్ వీల్స్ ఉన్నాయండి. Okay friends.